ఈరోజు మహారాణి అహల్యాబాయి గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరియు ఈ చిత్రాన్ని వేస్తూ వీరవనిత రాజమాత రాణి అహల్యాబాయి గురించి వివరించడానికి ప్రయత్నం చేస్తాను. రాజమాత రాణి అహల్యాబాయి హోల్కర్ రాజ్యపాలన మొదలైంది. బ్రహ్మ సృష్టి జరిగిన రోజుల్లో దేశం పరిపాలించే అర్హతతో దైవం పంపిన అవధూత రాజమాత దేవి అహల్య అంటూ ఆవిడ రాజ్యంలో ఆబాలగోపాలం ఆవిడని కీర్తిస్తారని జొన్నా బిల్లే అనే ఆంగ్లేయుడు 1849లో కీర్తించారు. రాజమాత దేవి అహల్యాబాయి 18వ శతాబ్దంలో ప్రపంచవ్యాప్త చరిత్రలో దాదాపు 30 సంవత్సరాలు అత్యంత ప్రశాంతంగా, అత్యంత సాధికారతతో, అత్యంత వైభవంగా రాజ్యపాలన చేసిన మహారాణి. ఇది రాజ్యపాలనకు సంబంధించిన విషయమైతే, అఖండ భారతదేశంలో ప్రసిద్ధి పొందిన ఏ దేవాలయం దర్శించినా అక్కడ రాజమాత దేవి అహల్యాబాయి జీర్ణోద్ధరణ చేయించారోనో, రహదారి బాగు చేయించారనో, సత్రాలు కట్టించారనో ఉంటుంది. దేశం నలుమూలలా ఈ మహత్కార్యాలు జరిగాయి. కాశీ విశ్వేశ్వర ఆలయం, కేదార్నాథ్, గయా, ప్రయాగ, శ్రీశైలం, రామేశ్వరం, పూరి జగన్నాథ ఆలయం, బద్రీనాథ్, బేలూరు, నాసిక్ ఇలా చెప్పుకుంటూ పోతే ఆ దైవమూర్తి చేసిన ధర్మకార్యాలు లెక్కలేనన్ని. ఇప్పటికీ దాదాపు 157 పుణ్యతీర్థాల్లో, ప్రసిద్ధ క్షేత్రాలలో దేవి అహల్యాబాయి ఆధ్వర్యంలో నిర్మితమైన దేవాలయాలు, సత్రాలు, ఘాట్లు, ధార్మిక కేంద్రాలు, చారిత్రక కట్టడాలను చరిత్రకారులు గుర్తించారు. ఇంకా పరిశోధన జరుగుతూ ఉంది. కేవలం 70 ఏళ్ళు జీవితంలో ఒక వ్యక్తి ఇన్ని సాధించడం చూస్తే ఆశ్చర్యం కలుగుతుంది. అందుకే ఆ స్త్రీమూర్తిని దైవంగా కొలవటం జరుగుతుంది. దేవి అహల్యాబాయి హోల్కర్ జననం 31 మే నెల 1725వ సంవత్సరం ప్రస్తుతం అహ్మద్ నగర్ జిల్లా జంఖేడ్ తాలూకాలోని చొండి గ్రామంలో గ్రామాధికారి మంఖోజీ షిండే ఇంట జరిగింది. ఈ గారాల పట్టి తండ్రి ఒడిలో ఓనమాలు దిద్దుకుంది. తల్లి దగ్గర పురాణ ఇతిహాసాలు చదువుకుంది. 8వ ఏట జరిగిన ఒక నాటకీయ పరిణామం ఆమె జీవితాన్ని మార్చేసింది. ప్రఖ్యాత మరాఠా సేనాని మల్హర్ రావు హోల్కర్ పీష్వాను దర్శించడానికి పూణే వెళ్లే మార్గంలో చోండి గ్రామం సమీపంలో విశ్రాంతి తీసుకోవడం కోసం ఆగినప్పుడు దేవాలయంలో అహల్యాబాయి దైవభక్తి, చిన్న వయస్సులోనే సేవాభావం గమనించి ముగ్ధుడై తన కుమారునికి వధువుగా సంబంధం కుదుర్చుకున్నాడు. 1733వ సంవత్సరం ఖండేరావు హోల్కర్తో వివాహం జరిగింది. 1745లో పుత్రుడు మలేరావు జన్మించాడు. మరో 3 ఏళ్ల తరువాత పుత్రిక ముక్తాబాయి పుట్టింది. ఇలా చెప్పుకుంటూ పోతే చాలానే ఉంది. అహల్యాబాయి గురించి ఎంత చెప్పినా తక్కువే. ఆదర్శ మహారాణి అహల్యాబాయి హోల్కర్ హిందూ దేవాలయాల జీర్ణోద్ధరణ, నూతన ఆలయాలు, ధర్మశాలలు, నదీ తీరాలలో భక్తుల కోసం ఘాట్ల నిర్మాణం, ఇలా సనాతన ధర్మ వెలుగులను దేశమంతటా వ్యాపింపజేసిన రాజమాత దేవి అహల్యాబాయి హోల్కర్. ఈ సంవత్సరం పుణ్యశ్లోక్ దేవి అహల్యాబాయి హోల్కర్ 300 జయంతి. ప్రస్తుతం పరిస్థితుల్లో ఆమె వ్యక్తిత్వం మనకు ఆదర్శం. దురదృష్టవశాత్తు ఆమెకు చిన్నతనంలోనే వైవిధ్యం వచ్చింది. ఒంటరి మహిళ అయినా అంత పెద్ద రాజ్యాల్ని పరిపాలించడమే కాకుండా విస్తరించడం కూడా చేశారు. కేవలం విస్తరించడమే కాకుండా సుపరిపాలన కూడా అందజేశారు. అసలు రాజ్యపాలకురాలు ఎలా ఉండాలో అందుకు అహల్యాబాయి ఉదాహరణగా నిలిచారు. ఆమె పేరు ముందు పుణ్యశ్లోక అన్న పేరు కూడా చేర్చబడింది. ప్రజలకు దుఃఖం నుంచి, ఆపదల నుంచి విముక్తి చేసినందుకే ఆమెకు ఆ పేరు పక్కన ఈ పదం పుణ్యశ్లోకాన్ని చేర్చారు. అప్పట్లో రాజ్యాలను ఆదర్శంగా పరిపాలించే వారు ఎవరైతే ఉన్నారో ఆ జాబితాలో అహల్యాబాయి హోల్కర్ కూడా ఒకరు. పగడ్బందీగా పరిశ్రమలు, ప్రజలకు ఉపాధి కల్పించేందుకు దేవి అహల్యాబాయి అనేక పరిశ్రమలను అత్యంత పగడ్బందీగా నెలకొల్పారు. ఎంత పక్కాగా అంటే మహేశ్వర్ వస్త్ర పరిశ్రమ అనేది నేటికి నిరాటంకంగా కొనసాగుతూనే ఉంది. నేటికి అనేక మంది ఉపాధి కల్పిస్తోంది ఈ పరిశ్రమ. అహల్యాబాయి తన రాజ్యంలోని అన్ని వర్గాల ప్రజలపై దృష్టి సారించారు. ముఖ్యంగా బలహీన వెనుకబడిన వర్గాలపై ఎక్కువ శ్రద్ధ వహించారు. అలాగే తన రాజ్యంలో పన్నుల విధానాన్ని పూర్తిగా అదుపులో ఉంచారు. రైతులపై ప్రత్యేక శ్రద్ధ వహించారు. దీంతో ఆమె రాజ్యం అన్ని రకాలుగా సుభిక్షంగా ఉండేది. ప్రజలను తన సొంత పిల్లల్లాగా చూసుకున్నారు. అందుకే ఆమెకు దేవి అహల్యాబాయి అన్న బిరుదు వచ్చిందేమో. ఈ విధంగా అహల్యాబాయి నారీ శక్తికి ప్రతీక. మాతృశక్తి ఎంత శక్తిమంతంగా ఉంటుందో, ఎంతగా పనిచేస్తుందో అదంతా అహల్యాబాయి చేసి చూపించారు. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు. Thank you for watching.